హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నా జీవితంలోనే మర్చిపోలేని రోజు అన్నమాట. మా అమ్మ చనిపోయిన రోజు ఈరోజు. ఇంతకుముందే పొద్దు పొద్దున్నే అంతా ఇల్లు శుభ్రం చేసుకొని అయ్యగారికి బియ్యం ఇచ్చొచ్చిన అనమాట. తర్వాత మా అమ్మకి ఏమైతే ఇష్టం ఉంటాయో అవన్నీ చేసి నైవేద్యం పెడతా ఉంటా. ప్రతి సంవత్సరం ఇట్లనే చేసుకుంటూ వస్తున్నా అనమాట. మా అమ్మకి ఏవైతే ఇష్టం ఉంటాయి, బజ్జీలు ఇష్టం అనమాట, ఎక్కువ ఎక్కువ చాయ్ తాగుతూ ఉంటుంది. అట్లా అవన్నీ తనకి ఏవైతే ఇష్టమో అవన్నీ ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెడతా ఉంటా. మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే పెద్దరమాస రోజు ఇట్లా దేవుళ్ళకి ఇస్తారన్నమాట బియ్యం ఇచ్చుడు, ఇంకా చికెన్ మటన్ అట్లా బొబ్బరి బజ్జీలు అట్లా అవన్నీ చేస్తూ ఉంటారు. కాకపోతే నేను మాత్రం ఇదే రోజు మా అమ్మ ఏ రోజు అయితే చనిపోయిందో అదే రోజు తనకి ఏవైతే ఇష్టం ఉంటాయో అవి పెట్టి నైవేద్యంగా పెట్టి మొక్కుతూ ఉంటాను అనమాట. అది ఇక పువ్వులు తెంపుతూ ఉన్నా. చాలా రోజులు మా అమ్మ తిరిగి వస్తే బాగుండు, మా అంటే ఇట్లా మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అనేసి అంటూ ఉంటారు కదా, అట్లా మా అమ్మలాగా కనబడే వాళ్ళు ఎవరైనా కనబడితే బాగుండు అనేసి ఎప్పటికీ అనుకునేది. తిరిగి వస్తే బాగుండు అంటే మా అమ్మ ఇక లేదు అనేది జీర్ణించుకోవడానికే నాకు ఒక సంవత్సరం పట్టింది కావచ్చు. అంత బాగా గిల్టీ అంటే బాగా డల్గా ఉండేది, అసలు మనస్ఫూర్తిగా నవ్వకపోయేది నేను. చాలా సడన్గా ఒక హ్యాపీ ఫ్యామిలీ కాస్త ఆగమైన సందర్భం అనమాట. జీవితంలో ఈ రోజున అసలు ఎప్పుడూ మర్చిపోలేను కావచ్చు. ఇప్పటికి కూడా అనిపిస్తుంది, అరే మా అమ్మ లాంటి వాళ్ళు ఎవరైనా కనబడితే బాగుండు అని, లేకపోతే అమ్మ తిరిగి వస్తే బాగుండు అని. మా అమ్మని కాల్చిర్రు అనమాట, బొంద పెట్టకుండా కాల్చిండ్రు. అప్పుడు అయ్యో చర్మంకి ఇబ్బంది అవుతుంది, అయ్యో నొప్పి అవుతుంది అని ఒకటే ఏడ్చుడు. ఆ సందర్భాలు కానీ మా అమ్మ ఇంకా ఈ రోజైతే ఎక్కువ జ్ఞాపకాలు అవన్నీ గుర్తొచ్చినప్పుడల్లా మస్తు బాధ అనిపిస్తుంది. దేవుడు అందరికీ అమ్మనిచ్చి నా ఒక్కదానికి ఎందుకు దూరం చేసిండు ఇట్లా అని ఎప్పటికీ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకా గుండె ధైర్యం చేసుకునుడే అంటే ఆ సంవత్సరం అంతా బాగా గుర్తొచ్చేది. ఇంకా ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత కొంచెం మరుపు అనేది, ఇంకా తర్వాత మరుపు, ఇక మర్చిపోవడం అనేది మనిషికి దేవుడిచ్చిన వరం లాంటిది కదా. అట్లా కొంచెం మర్చుకుంటూ మర్చుకుంటూ అట్లా రావడం జరిగింది. కాకపోతే ఇంకా ఎప్పటికైనా అట్లా అనిపిస్తుంది అన్నట్టు, అమ్ముంటే బాగుండు అని. అంటే ప్రతి కష్టంలా ప్రతి సంతోషంలా తను తోడుంటుంది కదా. పిల్లలు ఏం సాధించినా సాధించకపోయినా అమ్మకు గొప్పలాగానే కనబడుతుంది, ఏది చేసినా గొప్పలాగానే కనబడుతుంది. అసలు ఫస్ట్ స్టార్టింగ్లో నాకు అమ్మకి ఏదైనా ఇష్టమైన చేసి పెట్టడానికి కూడా రాదు. ఆ బజ్జీలు సరిగ్గా వేగినాయా వేగలేవా అనేది కూడా తెలియదు. కాకపోతే ఆ బజ్జీలు అని లాగా కనబడాలి అంతే. అమ్మమ్మ పెట్టదు అన్నట్టు అది వరకు అమ్మమ్మ ఏం పెడుతుందో అట్లా పెట్టాలి నేను అనే విధంగా నాకు ఏదొస్తే అట్లా చేసి పెట్టేది అన్నట్టు. అది కాలింది తెలియదు, కాలింది తెలియదు, అట్లా చేస్తూ వచ్చేది. కాకపోతే ఒకటి అనిపిస్తుంది, అంటే నేను ఇట్లా మా అమ్మ లేకనే బాధపడుతున్నా, కొందరేమో తల్లి తండ్రి ఇద్దరు లేక కూడా బాధపడుతూ అంటారు. ఇంకా నాకు ఇంకా ఆయనతో దేవుడు నయం చేసిండు మా డాడీని ఇచ్చి అన్నీ. అంటే ఇప్పుడు డాడీ ఉంటే ఫైనాన్షియల్గా చూసుకుంటాడు, నేను ఏ చదువు అంటే ఆ చదువు చదివించిండు, నేను ఈ కాలేజీలో చదువుతా అంటే ఆ కాలేజీలో చదివించి, నాకు ఫోన్ కావాలంటే ఫోన్ ఇప్పించి, నాకు కంప్యూటర్ కావాలంటే కంప్యూటర్ ఇప్పించి, నువ్వు ఎంతవరకు చదువుకుంటావో అంతవరకు చదువుకోమని మంచిగా నన్ను చదివించి, అట్లా నాకంటూ కూడా ఒక ప్లస్ పాయింట్ కూడా ఉంది కదా, అరే వేరే వాళ్ళ జీవితంలో అది కూడా ఉండదు కదా అని ఒక గుండె ధైర్యం చేసుకున్నాడు అనమాట. అంతే. అట్లా ఇక వంట దగ్గరికి వెళ్ళిపోతా, అన్నీ అమ్మకి నచ్చిన వంటలన్నీ స్టార్ట్ చేసేస్తా. మా అమ్మకి ఇష్టమైన పలహారాలన్నీ తయారు చేసిన. మా అమ్మ అంటే వెజిటేరియన్, కనీసం ఎగ్గు కూడా తెలియదు అన్నట్టు. అయితే మా అమ్మకి ఇష్టమైన ఇంకో సేమియా పాయసం చేసిన. మా అమ్మ రోజుకు 4 సార్లు అయినా ఛాయ్ తాగేది. ఛాయ్లో చక్కెర ఎక్కువ వేసుకునేది అన్నట్టు, అట్లా చక్కెర ఎక్కువ వేసి ఛాయ్ పెట్టిన. ఇక్కడైతే మా అమ్మ ఫోటో కనబడతలేదు కదా, మా అమ్మ ఫోటో ఎప్పటికీ గోడ మీద ఉంటే నేను ఎప్పటికీ చూసి అట్లా గుర్తొచ్చినప్పుడు అల్లా ఏడుస్తా అని చెప్పేసి ఆ ఫోటో అయితే లేదన్నమాట నా దగ్గర. మా ఆయన అంటే మా అమ్మని గుర్తు చేసుకుని కూడా ఇష్టం లేదన్నట్టు, అంత బాగా చూసుకోవాలి, అమ్మ అనే లోటు తెలియద్దు, అమ్మ గుర్తుకు రావద్దు అనే విధంగానే నన్ను ఎప్పటికీ చూసుకుంటూ ఉంటాడు. ఇంకా నేను కూడా ఇక సరే అన్నట్టుగా ఊరుకున్నాను అనమాట. మా అమ్మమ్మ ఇట్లా చేసేది అన్నట్టు, మా ముత్తాతలు కానీ వాళ్ళ ఫోటోలు ఉండేవి కదా, పాత వాళ్ళ ఫోటోలు, అట్లా చెంబుల నీళ్ళు పోసి ఇట్లా మొక్కేది. అదే విధంగా నేను కూడా ఇక మా అమ్మకి అట్లనే చెంబుల నీళ్ళు పోసి ఇట్లా పువ్వులు పెట్టి ఇట్లా పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా మా అమ్మకి బజ్జీలు అంటే బాగా ఇష్టము, మిర్చి బజ్జీలు, ఆలు బజ్జీలు, పకోడీ, పూరీలు, ఇంకా బోండా, ఇంకా ఇట్లా 5 రకాల బజ్జీలు చేసిన. ఇంకా మా ఆయన అయితే సరదాగా ఎప్పటికీ ఏడిపిస్తూ ఉంటాడు అన్నట్టు, 5 రకాలంటే వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి, అదే శనగపిండితోని మిర్చి బజ్జీ చేస్తావు, అదే శనగపిండితో పకోడీ చేస్తావు అని అట్లా సరదాగా అంటూ ఉంటాడు. కాకపోతే మా అమ్మకు ఇవే బాగా ఇష్టం అన్నట్టు అప్పుడు సరదాగా చేసేది. ఇంకా ఇట్లా మా అమ్మ కోసం మా అమ్మకి ఇష్టమైన నేను ఇట్లా చేస్తున్నా కదా, నా కోసం మా అమ్మ ఎప్పటికీ రవ్వ లడ్లు చేసి ఇచ్చేది, కొబ్బరి పోలేలు అని ఇట్లా వెరైటీ వెరైటీగా. నేను ఒక్కదాన్నే కదా, నాకు నేను ఎట్లయితే తింటానో అంటే అప్పుడు బాగా బక్కగా ఉండేది అన్నట్టు, కొట్టుకొని తినది కొట్టుకొని తినది అని ఎప్పటికీ ఏదో ఒకటి చేసి ఇచ్చేది. ఇంకా మేము రోజు పొద్దుట జొన్న రొట్టె తింటాం కదా, ఎప్పుడో ఆదివారం వస్తే చాలు రోట్లో రుబ్బి ఇడ్లీలు చేసి పెట్టేది. అంటే ఇడ్లీ అంటే ఎవరికి స్పెషల్ కాదు కదా ఇప్పుడు, కాకపోతే అప్పుడు నాకు ఇడ్లీయే స్పెషల్. పల్లీల పచ్చడిలో పెరిగేసి ఇట్లా స్పెషల్గా చేసేది. అప్పుడు మొత్తం నూరడమే. నాకు ఆ ఇడ్లీ చేస్తేనే ఆదివారం వస్తే ఆ ఇడ్లీ చేస్తేనే స్పెషల్. అంటే మా అమ్మ మళ్ళీ వ్యవసాయం పనులు అట్లా చేనుకు పోయేది, మళ్ళీ నాకు ఇష్టమైన తిండ్లు అవన్నీ చేసి పెట్టేది అనమాట. ఒక్కోసారి గుర్తొస్తే మస్తు బాధ అనిపిస్తుంది. అంటే ఇప్పటికి కూడా ఇట్లా ఉంటుంది కదా అమ్మాయిలకి ఎవరికైనా, పోయి అమ్మ చేతితో ఇట్లా ఈ తిండి తినాలి, అమ్మతో అన్నీ ఇవి చేయించుకోవాలి అక్కడికి పోయినప్పుడు అని ఇట్లా అందరూ పండక్కి అవగారింటికి పోతారు కదా, ఇట్లా 2 రోజులు 3 రోజులు అట్లా అవగారింటికి పోతారు కదా, నాకు కూడా అట్లా ఛాన్స్ ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. అంటే ఇక ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అమ్మో అట్లా పోతే మా ఆయన కనీసం వండుకొని కూడా తినకపోయేటోడు, మా ఆయన ఆరోగ్యం ఖరాబ్ అయ్యేది కావచ్చు అని అట్లా అనిపిస్తుంది. ఇంకా ఏదైనా ఉన్న దాంట్లోనే సంతోషం పెట్టుకోవాలి, సంతోషపడాలి, ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి, ఉన్నదాన్నే సంతోషంగా స్వీకరించాలి. దేవుడు ఏది ఇస్తే అదే మనం హ్యాపీగా స్వీకరించాలి కదా. అదే ఇట్లా ఇది ఒక్కరోజే గుర్తు చేసుకుని కాదు, ఎప్పుడు అమ్మ గుర్తొచ్చినా మస్తు బాధ అనిపిస్తుంది. కొన్ని సంవత్సరాలు కూడా అరే అమ్మ తిరిగేస్తే బాగుండు అని మస్తు అనిపించేది, తిరిగేస్తే బాగుండు, తిరిగేస్తే బాగుండు. అప్పుడు ఆ ఊహకు తెలియదు, అరే అమ్మ ఇంకుండదా అని. నాకు ఇప్పటికీ మా ఇంటికి పోవాలంటే మస్తు ఏడుపు వస్తుంది. అమ్మ చేను పోయి వచ్చినప్పుడు కాళ్ళు తొక్కుమనేది అన్నట్టు, ఆ బాగా పెయిన్స్ ఉంటాయి కదా, ఆ తొక్కుమన్న ఆ మూమెంట్స్ కానీ, మా ఇంటికి పోతే ప్రతి మూలన మా అమ్మతోని ఎక్కడెక్కడ అని ఫస్ట్లో అయితే భయపడ్డారు మా ఇంటికి పోవడానికి. అక్కడన్నా అమ్మ కనబడేది నాకు, అంటే కళ్ళ ముంగట మెదిలేది అన్నీ నా కోసం చేసిన వంటలు కానీ. అంటే ఇట్లా రూమ్స్ వైజ్గా ఉండేటి అన్నట్టు. మా ఇల్లు చాలా పెద్దది, ఇట్లా పెద్ద ఇల్లు, దేవుని ఇల్లు, వంటిల్లు అని ఇట్లా ఉంటాయి. ఇట్లా ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా ఇప్పటిళ్ళలాగా కాదన్నట్టు భవంతి ఇల్లు. ఇట్లా ఆ ఇంట్లో ఎటు పోయినా మా అమ్మ జ్ఞాపకాలే. నాకు ఇప్పటికీ కూడా మా ఇంటికి పోవాలంటేనే మస్తు భయం అవుతుంది. అట్లా మా అమ్మతో ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయి. అట్లా ఏదో ఒక చిన్న మూలన అట్లా అనిపిస్తుంది అన్నట్టు, అమ్మ ఉంటే బాగుండు అనేసి అట్లా అనిపిస్తుంది. కాకపోతే మా ఆయన మాత్రం నన్ను అమ్మ తల్లిగారింటికి పోతేనే అమ్మ కనబడుతుంది, అదే ఆయననే అమ్మ అయితే జీవితాంతం నన్ను అమ్మలాగా సెక్యూర్ చేస్తాడు, అమ్మలాగా మంచిగా చూసుకుంటాడు, అమ్మలాగా అమ్మ ఎట్లా ఒక పేగుబంధం ఎట్లా తల్లడిల్లుతుందో మా ఆయన కూడా నన్ను అట్లనే తల్లడిల్లి అట్లనే ప్రతిదీ చూసుకుంటాడు. ఆరోగ్యమైన మనసైనా ఇది చిన్నగా నాకు ఇట్లా కానీయకుండా చూసుకుంటాడు. నాకు అమ్మ లేకపోయినా మా ఆయన రూపాన నాకు అమ్మనిచ్చిండు అని అనిపిస్తుంది. అది ఇంకా ఇట్లా దేవునికి అన్ని అంటే మా అమ్మకి అన్నీ ఇట్లా ఇష్టమైనవి చేసి ఇట్లా నిజంగానే అట్లా అమ్ముంటే ఇట్లా నిజంగానే ఇవన్నీ నేర్చుకున్నాక నేను మా అమ్మకు చేసి తింటే ఇంకా మస్తు సంతోషంగా ఫీల్ అయ్యేదాన్ని కావచ్చు. అమ్మ నా బిడ్డ వంట నేర్చుకున్నదని ఎంతో మురిసిపోయేదో. కానీ అవన్నీ చూడడానికి మా అమ్మ లేదు. ఇట్లా చాలా సంవత్సరాల నుంచి ఈ రోజున అసలు ఎప్పుడు మర్చిపోలేను. గుర్తుకొస్తే కూడా తట్టుకునేంత బాధ కాదు. కాలబెట్టినప్పుడైతే నిజంగానే అమ్మకి ఏమన్నా అవుతుందేమో అని మస్తు అంటే అయ్యో కాలిపోతుంది అంటే చిన్న మిరుగుడు పడితేనే మనం తట్టుకోలేం కదా, ఎట్లా తట్టుకుంటుంది అని మస్తు బాధపడేది అదని. అట్లా ఇంకా ఇప్పటిదాకా ఒక్క పొద్దున్న అంటే ఏమైనా దేవుని కోసం ఒక్క పొద్దుండి చేయమంటే బాగా పడిపోయినట్టు అట్లా అయ్యేది. కాకపోతే ఇప్పటివరకు ఏం తినకుండా మా అమ్మకి ఇట్లా అన్నీ చేసి పెట్టాలి, ఇష్టమైన అన్నీ చేయాలి అని దాంతో నాకు కనీసం ఆకలి కూడా లేదు, ఇప్పటికి కూడా ఆకలి లేదు. అట్లా తీసుకోండి ఇక. అమ్మ నువ్వు ఎక్కడున్నా ఆత్మ శాంతించాలని నేను కోరుకుంటున్నా. నేను మంచిగా ఉన్నా, నేను ఆనందంగా ఉండి అందరిని ఆనందంగా చూసుకుంటా. ఇంకోటి ఏంటంటే మా మిల్కీ మా అమ్మ రూపంలో తిరిగి వచ్చింది అని అనిపిస్తుంది. అంటే ఇంట్లో ఫస్ట్ ఆడపిల్ల, నేనైతే చాలా అనుకున్నా మిల్కీ కడుపులో ఉన్నప్పుడు ఆడపిల్ల అయితే బాగుండు, ఆడపిల్ల అయితే బాగుండు, మా అమ్మని మళ్ళీ తిరిగి మిల్కీ రూపంలో వస్తే బాగుండు అని అనుకున్నా. అట్లనే మిల్కీ తల్లి వచ్చింది. మిల్కీ తల్లి మనస్తత్వం కూడా సేమ్ మా అమ్మలాగానే. ఎప్పుడైనా నేను ఏదైనా నొప్పి ఉన్నా, కాలు నొప్పి ఉండి ఏదైనా ఏడుస్తుంటే కూడా మమ్మీ ఏడవకు మమ్మీ అని ఎప్పుడు నా గురించి అడుగుడు, మమ్మీ తిన్నావా, మమ్మీ బాధపడకని నన్ను ఓదార్చుడు, అట్లా అన్నీ మా అమ్మలాగానే అనిపిస్తూ ఉంటుంది. ఒక్క మా అమ్మ పేరు పెట్టుకోలేదు అంతే. నేను పార్వతి అని లేకపోతే ఏదైనా ప్యాష్గా పార్ మీదనే పెట్టాలి అనేసి అనుకున్నా. కాకపోతే మా మిల్కి కడుపులో పడకముందే మా ఆయన ఎన్నో ఆలోచనలు పెట్టుకున్నాడు. ఆడపిల్ల పుట్టాలి, ఆడపిల్లను అబ్బాయిలాగా పెంచాలి అని ఎన్నో కోరికలు మా ఆయనకు ఉండే. ఇక ఆమెను క్రికెటర్ చేయాలని ఎన్నో నాకన్నా ఎక్కువ ఆలోచనలు కోరికలు ఒక అమ్మాయి మీద పెంచుకున్నాడని ఇంకా సరే అని చెప్పేసి అట్లా ఇప్పుడు మా మిల్కీ పేరు ఉజ్రున్ జిమ్సీ, అసలు పేరు ఉజ్రున్ జిమ్సీ, తను క్రికెటర్ కావాలని అట్లా పేరు పెట్టుకున్నాడు. నిజంగానే మా అమ్మ రూపంలో మా మిల్కీ తిరిగి వచ్చిందని నమ్ముతా, మా అమ్మలాగానే నేను భావిస్తా మిల్కీని. అది ఈరోజు మా అమ్మ జ్ఞాపకాలతో ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిస్తా ఉన్నా. ఇంకా మా చిన్ని కన్నయ్య తింటా ఉన్నాడు.